ఇస్తాను రాయించుకున్న వారు తాడిపత్తి కాశీరెడ్డి గారి కుమారుడు తా తాడిపర్తి కోటిరెడ్డి రాయించి ఇచ్చిన వారు కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమారు దీనికి ఈయన ఈ యొక్క రిజిస్టర్ చేయించుకున్నాడు ఈ ఆరు ఎకరాల పది సెంట్ల స్థలాన్ని సో అప్పుడే ఒక ఒప్పుదల అంగీకార పత్రం కూడా చేసుకున్నారు ఎవరు ఈ సాంబశివరావు అనే వ్యక్తి ఈ యొక్క కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్ ఇద్దరు ఒక ఒప్పుదల పత్రం కూడా ఏమని నీకు నాకు మధ్య కాకాని శివారు అరవపల్లి గ్రామం లోని పది సెంటు భూమి గురించి వివాదం జరుగుతున్నది అయితే సదరు వివాదం మన ఇరువురి మధ్య పరిష్కారం అయినది ఇది నాకు మరియు నీకు ఏ విధమైన రాతపూర్వక తగాదాలు లేవు నాకు నీకు మధ్య ఏ విధమైన ఆర్థిక లాభాలు లేవు మరియు పై సర్వే నెంబర్లోని లోని భూ వివాదం కూడా పరిష్కారమైనది ఇది నీకు నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈయన ఒప్పుదల పత్రం అంగీకార పత్రం కూడా సంతకం పెట్టాడు సాంస్వరం సో వీళ్ళిద్దరి మధ్య అయిపోయింది ఈయన ఈ యొక్క ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నాడో ఈయన ఈ తాడిపత్తి కోటిరెడ్డి అనే అతనికి రిజిస్టర్ చేశాడు ఏది తోడు ఒప్పుదల పత్రం అంగీకారం అయిపోయిన తర్వాత నేరుగా అతనే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ లో ఈ కాశీరెడ్డి అనే వ్యక్తికి కాశిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి ఇతనికి రిజిస్టర్ చేశాడు ఈ రిజిస్ట్రేషన్ లో కూడా సాక్షి సంతకాలు ఒకసారి చూడండి సాంశివరావు సంతకం సాంశివరావు అనే వ్యక్తి సాక్షి సంతకం కింద మదార్ సైదా అనే అతను సైదావల్ అనే అతను సాక్షి సంతకం ఇద్దరు అంటే డైరెక్ట్ గా కామరాజ్ అనిల్ కుమార్ అనే వ్యక్తి ఈ యొక్క తాడిపత్తి కోటిరెడ్డి ఎవరైతే ఉన్నాడో డబ్బులు రోజు ఇతనికి అప్పుగా ఇచ్చాడు ఇతనికి రిజిస్టర్ చేసేసాడు విక్రయ దస్తావేజ్ ఈ కాపీలు కావాలంటే మీకు కూడా అన్ని జిరాక్స్ కాపీలు ఇస్తాను సో ఈ పొలం నాది కాదు నాకు అనిల్ కుమార్ మధ్య ఏ వివాదం లేదు అనిల్ కుమార్ డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసేసాడు ఆరకున్న పర్సెంట్ అసలు ఇతనికి ఏ హక్కు ఉంది భూమి మీద సాంసేరావు అనే వ్యక్తికి ఏ హక్కుంది ఇతను అది పట్టుకొని తిరగని చోటంటూ లేదు బ్లాక్ మెయిల్ చేస్తాడు వీడియోలు పెడతాడు ఆ రోజు ఇది ఇందులో మా ప్రమేయం ఏమైంది మాకు అసలు నాకు అసలు ముఖ పరిచయం అతన్ని చూడడం కూడా చూడలేదు ఇంతవరకు ఆ వ్యక్తి ఈరోజు ఇంత అన్యాయంగా కేసులు పెట్టి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలంటే ఎవరో భయపడేది ఏం లేదు దీనిలో భయపడే ప్రసక్తే లేదు మీ ఇష్టం మీరు ఏవి కావాలంటే అది చేసుకోండి మా మాకు ఏ ఎటువంటి ఇబ్బంది ఎందుకంటే మేము తప్పు చేయలేదు కాబట్టి మాకు ధైర్యం ఉంది ఏ తప్పు చేయలేదు ఏ తప్పు మాకు తెలియదు వాడు బ్లాక్ మెయిల్ చేసే కార్యక్రమం చేస్తే కోట్లు కోట్లు ఇవాళ తెచ్చి ఎవరు ఇవ్వలేరు తన కోట్లు కోట్లు కావాలంట డబ్బులు ఎస్ న్యాయస్థానంలో తేల్చుకుందాం న్యాయస్థానంలో ఇంకా ఏదో చెప్తున్నాం అతని వీడియో బీహార్ నుంచి గన్ను తెచ్చి మమ్మల్ని అందరినీ బెదిరించి వేల్ చేస్తాడంటే ఇతని సాంశిరం అనేది బీహార్ నుంచి గన్ను తెప్పించి మమ్మల్ని అందరినీ కాల్ చేస్తాడు నువ్వు అప్పులు చేసుకొని నువ్వు కింద మీద పడుతూ నీ పొలం వేరే వాళ్ళకి అమ్ముకొని మా మీద మీద ఏడిస్తా మేమేం చేస్తాం అతను బెదిరిస్తున్నాడు వీడియో కూడా పెడతాడు అంట గన్ను తీసుకొచ్చి బీహార్లో గన్ను తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కాల్ చేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు వ్యవస్థలు ఎక్కడి నుంచి ఎట్టు ఏం చేస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు ఎప్పటికైనా కళ్ళు కనబడిదా మీరు తెలిసి ఏం జరుగుతుంది వాస్తవాలు ఏం జరిగే ఏం జరుగుతుంది అనేది మీరు అందరూ తెలుసుకోండి ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో అంటగాగారని చెప్పి ఐజీల మీద కేసులు పెట్టారు ఎస్పీల మీద కేసులు పెట్టారు డిఎస్పీలు పోలీసులను సస్పెండ్ చేశారు పోస్టింగ్ ఇవ్వకుండా వాళ్ళందరినీ పంపించారు రేపు మీ పరిస్థితి ఏంటి రేపు ఇవాళ మీరు ఎవరైతే తెలుగుదేశంతో అంటకాగారో రేపు కూడా మీ పరిస్థితి అలానే ఉంటది కదా పోలీసు వాళ్ళు అది అర్థం చేసుకోవాలి ఇవాళ ఎప్పుడైనా ఉందండి ఎస్పీలు ఐజీల మీద కేసులు పెట్టి కోర్టులో కోర్టులో నిలబెట్టే కార్యక్రమం చేయటం ఎప్పుడూ లేదు రాష్ట్ర చరిత్రలో నాచురల్ గా మన సాంప్రదాయం ప్రకారం పోస్టింగ్స్ ఇచ్చారు పోలీసు వాళ్ళు పోస్టింగ్ మంచి పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళు కొంత ఫేవరబుల్ గా ఉంటారు తర్వాత వాళ్ళు యాజ్టీస్గా డ్యూటీ చేస్తూ ఉంటారు అంతేగాని వాళ్ళని కేసుల్లో ఇరికిచ్చి వాళ్ళని బోన్ ముందు నించోబెట్టి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు చేసి వాళ్ళ సస్పెండ్ చేసి ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వకుండా ఈ విధంగా చేస్తే రేపు ఎవరి పరిస్థితి అయినా అంతే ఉంటుంది రేపు ఇప్పుడు పనిచేసే వాళ్ళ పరిస్థితి కూడా రేపు అంతే ఉంటుంది ఎందుకు మర్చిపోతారు ఇప్పుడైనా ఇప్పుడు పనిచేసే పోలీసు వాళ్ళు ఇవాళ ఎవరైతే అంటకాగుతారో వాళ్ళ లిస్ట్ కూడా తయారు చేస్తారు అదే జరుగుతుంది రేపు కూడా కాబట్టి పోలీసు వాళ్ళు ఈరోజు అర్థం చేసుకొని మీరు ఏదైనా సాక్ష్యాలు ఉంటే తప్పు చేస్తే ఎస్ కేసు కట్టండి లేదు దానికి మేము చట్ట ప్రకారం వ్యవహరించే కార్యక్రమం చేస్తాం కానీ అసలు ఈ ముక్కు ముఖం తెలియని వాడు ఎవరిలో ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాడు అప్పటికే ఈ పొలంలో మట్టి తీసి ఆరు అడుగులు లోతు సుమారు ఆరు అడుగులు లోతు గుంటలు అన్నీ కూడా తీసి ఉండటం వలన అది తక్కువ రేటుకి అంటే అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటుకే ఆయన కొనుగోలు చేయడం జరిగింది ఆ తర్వాత కొమిడిపాడు గ్రామానికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి ద్వారా ఇంకొక వ్యక్తి సీతారామయ్య వీళ్ళిద్దరి ద్వారా కూడా ఆ మట్టి కుంటలన్నీ కూడా పూర్తి చేసుకొని మట్టి తోలించుకొని సుమారు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వాళ్ళకి బాకీ పడ్డ మాట కూడా వాస్తవం వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలే మట్టి తోలుకున్నాడు తోలుకొని అవన్నీ పూడ్చుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్లో అగ్రిమెంట్ చేయించుకున్న వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఈ భూములన్నీ కూడా చేయించుకోకపోతే అప్పుడు అప్పుడున్న డిఎస్పి గారు డిఎస్పి గారు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఫోన్ చేయించుకొని డిఎస్పి గారి దగ్గరికి కామరాజు అనిల్ కుమార్ గారిని పిలిపించుకొని ఈ మిగిలిన డబ్బులు కడితే మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తే ఒప్పందం చేసుకొని డబ్బులు కడతానని చెప్పి ఈయన కూడా ఒప్పుకున్నాడు వాళ్ళు కూడా ఈయనకి రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత వడ్డీ తోటి కలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేస్తామని డిఎస్పి గారి దగ్గర ఒక పంచాయతీ జరిగింది ఒక అంగీకారం సారీ ఒక అంగీకారం చేసుకున్నారు వీళ్ళిద్దరు అయితే మిగిలిన కట్టాల్సిన డబ్బులు కూడా లేక ఒక మధ్యవర్తి మాదర్ సైదా ఇతను చిన్నతూరగపాలెం గ్రామానికి చెందిన సైదా అనే వ్యక్తి ద్వారా అతని దగ్గరికి వెళ్ళి నాకు ఏదో సహాయం చేయ ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళంటే ఇప్పించండి అని చెప్తే ఈయన చల్లగొండ గ్రామానికి చెందిన రవికిషోర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర తీసుకువెళ్ళి ఆయన ద్వారా డబ్బులు ఏదైతే మిగిలిన కట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆయనే డైరెక్ట్ గా రవికిషోర్ రెడ్డి కామరాజు అనిల్ కుమార్ గారి దగ్గర డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది ముఖం తెలియని వాడు వాడితో ఎప్పుడు మేము మాట్లాడలేదు వాడి దగ్గర ఏమి సాక్ష్యాలు లేవు వాడి దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చూపించాం మేము ఎప్పుడైనా ఇంటర్ఫీర్ అయ్యాం ఇలాంటి బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళకి ఇలాంటి మతి స్థిమితం లేని వాళ్ళు నిన్న కూడా అక్కడ కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వాళ్ళు ఫీజు తీసేస్తామంటే ఇటు బజార్లో గొడవ గొడవ చేసి న్యూసెన్స్ చేశాడు ఎలక్ట్రిసిటీ అధికారి మొన్న రెండు రోజుల క్రితం ఈ వ్యక్తే సాంసానికి అలాంటి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తి అతను మా మీద కంప్లైంట్ ఇస్తే మీరు కేసు రిజిస్టర్ చేస్తారు ఖచ్చితంగా దీని మీద మేము చట్టపరంగా పోతాం చట్టపరంగా ఎదుర్కొంటాం ఏదైనా మీరు ఏదైనా ఉంటే చేసుకోండి ఇబ్బంది ఏం లేదు దానికి భయపడే వాళ్ళం కాదు ఏదో కేసులు పెడితే మేము భయపడి లోపల కూర్చునే పరిస్థితి కాదు లేదు ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం దీని మీద ముందుకు వెళ్తాం పోలీసు వాళ్ళు కూడా దీని మీద సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఖచ్చితంగా వాళ్ళు కూడా సమాధాన పరిచే విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు అయితే ఇబ్బందులు పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది దీనికి పోలీసులు వంట పాడుతున్నారు ఏమన్నా సాక్ష్యం ఉందండి మమ్మల్ని ఏమైనా కలిసినట్టు కాని నేనేమన్నా అతనితో మాట్లాడినట్టు కానీ ఎవరైనా పోయి ఆరోపించారా ఎవరైనా సాక్ష్యం ఏమైనా ఉందా ఒక వీడియో కానీ ఆడియో గాని ఏదైనా ఫోన్ రికార్డింగ్ కానీ ఏదైనా ఉందా ఉంటే పెట్టండి మీడియా ముందు పెట్టండి లేదా మమ్మల్ని విచారణ పిలిపించాడు కానీ మన విచారాన్ని పిలిపించారు వీళ్ళందరినీ అరే నీకు డబ్బులు ఎవడ ఇవ్వకపోతే నువ్వు బజార్ను బట్టి తిరుగుతుంటే మదర్ సైదా అనేవాళ్ళు ఒక మధ్యవర్తిగా నేను తీసుకెళ్లి నీకు డబ్బులు ఇస్తే అతని మీద కేసు పెట్టారు అతనే తప్పు చేశా వాళ్ళ బావమరుదులు కేసు వాళ్ళ బావమరుదుల మీద కూడా కేసు పెట్టాడు గాడిపత్తి శ్రీనివాసరావు గాడిపత్తి ఉదయ్ కుమార్ వీళ్ళందరూ కూడా వాళ్ళ బావమరుదులు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాడు ఇతను ఒక మతిస్థిమతం లేని వాడు ఇతన్ని పట్టుకొని మీరు కేసులు ఫైల్ చేస్తున్నారే ఏం తప్పు చేసాం మేము ఎక్కడ ఏదైనా అతను చేసిన ఆరోపణలో ఒక వాస్తవం ఉందా ఒక వాస్తవం ఉంటే నిరూపించండి లేదా దానికి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా సార్లు తిరిగాడు ఇన్ని పోలీస్ స్టేషన్స్ లో ఎవరికి లేని ఈ రోజు ఎందుకు రిజిస్ట్రేషన్ చేయాల్సి వచ్చింది కేసు నాలుగైదు సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నాడు ఇతను ఇతన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా పక్కన పడేశారు ఇతను ఒక మత్స్యస్థిమత లేనోడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అతను మెయిల్ చేయాలని మమ్మల్ని అందరినీ మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు ఎంతో మందిని మెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే అతన్ని మీరు ఆశ్చర్యం ఇచ్చి ఈరోజు కేసు ఫైల్ చేస్తారా అంటే ఎలాగారు మీదే రోజులు పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాను నేను విచారణ చేశారు దీని మీద సిఐలు ఎస్ఐలు డిఎస్పీ గారు కూడా విచారణ చేశారు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను నేను ఈ ఈ ఎపిసోడ్ ముందు సార్ మీరు సాక్ష్యాలు క్షుణ్ణంగా పరిశీలించండి సాక్ష్యాలు చూసి మీరు ఎవరైనా తప్పు చేస్తే కఠినంగా శిక్షించాలి తప్పదు కానీ ఎటువంటి సాక్ష్యం లేకుండా అనవసరంగా కేసుల్లో పెట్టే కార్యక్రమం చేయొద్దు అని కూడా క్లియర్గా చెప్పాను నేను అయినా సరే వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీసులో ఒక ఇది ఎవడు పోతే వాడి మీద రాసుకుంటారు కేసులు అమ్మటే ఇక్కడ ఫోన్ చేస్తారు చెప్తారు పోలీసు వాళ్ళకి అసలు అవి వాస్తవం ఏంటో ఏంటో విచారణ చేయకుండా ఈరోజు మీరు కేసులు ఇట్లా ఫైల్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోం అంటే గుర్తుపెట్టుకోండి మీరు మాకు ఒక దారి చూపిస్తున్నారు